మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్ర Building and Construction Workers Union భవన నిర్మాణ కార్మిక సంఘం మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షులు కొంకుల రాజేష్ మాట్లాడారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఈ అడ్డా మీద కార్మికులకు సంబంధించి మీటింగ్ పెట్టడం జరిగింది. మరి మన పోయిన నెల Building and Construction Workers Union ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు రాష్ట్ర కేంద్రంలోని రంగారెడ్డి జిల్లాలో జిల్లా రాష్ట్ర మహాసభ జరుపుకోవడం జరిగింది. అందులో మన కార్మికులకు సంబంధించి కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాలన్నీ కూడా మనకు చట్టరూపం దాల్చాలని మనం ఉద్యమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ నాలుగు నలభై నాలుగు చట్టాన్ని నాలుగు కోట్లుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి మనపై రుద్దుతా ఉన్నది. ఇప్పుడు మనము ఎనిమిది గంటల పని దినాన్ని వాళ్ళు పన్నెండు గంటల పనిదినంగా మార్చే ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. దాని ద్వారా కార్మికులంతా వెట్టి చాకిరికి గురయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనమంతా ఐక్యంగా ఉండి మే నెల ఇరవై తారీఖున దేశవ్యాప్త సమ్మెకు AITUC మరియు సిఐటియు మరియు మిగతా అన్ని కార్మిక కార్మిక ఇవన్నీ కూడా దేశవ్యాప్త పిలుపు బందుకు పిలుపునివ్వడం జరిగింది. మరియు భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఈ మే నెల ఇరవై తారీఖున జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెకు పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మరియు ఈ మేడేను మనమంతా విజయవంతం చేసుకోవాలి. ఈ మేడేను మనకు ఉన్నటువంటి జెండాను మేడే రోజు పొద్దున తొమ్మిది గంటలకి కార్మికులంతా మన జెండాను వేసుకొని మరి అమరవీరులకు నివాళులర్పించి వాళ్ళకి జెండా ఎత్తి మనం చెప్ప చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ.